హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మనము తోటకూర, పొన్నగంటి కూర, గోంగూర కర్రీ ఎట్లా చేయాలో చూడబోతున్నామండి. కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు తీసుకోండి. అట్లాగే గోంగూర ఒక నాలుగు కట్టలు తీసుకోండి. మంచిగా శుభ్రంగా కడిగి ఒలుచుకోవాలి. తోటకూర ఒక ఐదారు కట్టలు తీసుకోండి అండి. అవి కూడా శుభ్రంగా కడుక్కొని కట్ చేసి పెట్టుకోండి. పొన్నగంటి కూర కూడా బాగుంటుందండి, కంటికి చాలా మంచిది. అది ఒక నాలుగైదు కట్టలు తీసుకోండి. ఇప్పుడు బాండి తాలింపు స్కిట్ అయిందండి. ఇప్పుడు నూనె పోసుకొని తాలింపు పెట్టుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఎర్రగా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి అది తగినంత తీసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగినాక ఆకుకూరలన్నీ కట్ చేసుకుని అన్నీ వేసేసుకోండి. అన్నీ వేసుకొని ఉప్పు వేసుకొని బాగా మగ్గాలండి ఆకుకూర మంచిగా. టెన్ మినిట్స్ అలా మగ్గితే ఆకులు ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి పచ్చితనం అంతా పోయి బాగా ఆకుకూర మగ్గుతుంది. ఒక టెన్ మినిట్స్ అట్లా ఉడికించుకోవాలి. ఆకుకూర చాలా మంచిదండి, రక్తం పడుతుంది. ఆకుకూర, పొన్నగంటి కూర, గోంగూర మంచి కాంబినేషను. విటమిన్ ఏ అధికంగా ఉంటుంది ఆకుకూరల్లో. మాంసాహారానికన్నా మించిన డబుల్ బెనిఫిట్స్ ఉన్నాయి ఆకుకూరలో. ఉప్పు ఉప్పు తగినంత వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కలబెట్టుకుని మటన్ మటన్తో సమానం అండి ఆకుకూర. ఈ మూడు కాంబినేషన్ ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూరలు పాల కంటే ఎక్కువ కాల్షియం ఉంటుందండి ఆకుకూరల్లో. తోటకూర బాగా మంచిది, పొన్నగంటి కూర కంటికి మంచిదండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూతేసుకొని ముగ్గించుకోండి. అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టుకోండి. మూత తీసుకుని సగం బడ ఉడికిందండి ఆకుకూర.
ఇప్పుడు దగ్గరకు వచ్చిందండి ఆకుకూర అంతా. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోండి. ఇప్పుడు టమాటా కూడా యాడ్ చేసేసేయండి అండి. సన్న కోసుకున్న టమాటాలు దాంట్లో యాడ్ చేసేయండి, చిన్న చిన్న కోసుకుని. టమాటా కూడా ముగ్గిపోవాలండి మెత్తగా. ఆకుకూరల్లో సోడియం ఎక్కువగా ఉంటుందండి. కొబ్బరి నీళ్ళ కన్నా తోటకూరలో సోడియం బాగుంటుంది, ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మనకి ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళకి ఆకుకూర డైలీ వారానికి మూడు రోజులు తినండి. మూడు రోజులు తినటం వల్ల మనకి కాల్షియము, ఐరన్, సోడియం అన్నీ మనకి అందుతాయి. ఇప్పుడు మూత వేసుకుని ముగ్గించుకున్నాక టమాటాలో వాటర్ బయటకు వచ్చి బాగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇలా మెత్తగా అయినప్పుడు మనం పసుపు యాడ్ చేసేసుకోండి. పసుపు పసుపుతో పాటే కారం కూడా యాడ్ చేసేసుకోవాలి సరిపడా, తగినంత కారం. అది కొంచెం కారం ఉంటుందండి, నేను ఒక వన్ స్పూన్ వేసాను. కొంచెం కారం తక్కువ తింటే మంచిది కదా. మంచిగా కలిపి ఇంకొక టెన్ మినిట్స్ ఉడికినాక అల్లం వెల్లుల్లి ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఇప్పుడు యాడ్ చేసుకోవటం వలన మనకి కూర బాగా టేస్ట్ వస్తుంది. ఆకుకూరలు మనం అన్ని కూరల్లో తాలింపు వేసినప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకుంటాం కదా, అలా కన్నా ఆకుకూరల్లో సగం పడిన సగం బడ ఉడికిన ఆకుకూరలో అల్లం వెల్లుల్లి యాడ్ చేస్తే బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి అండి, కూర చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. పొన్నగంటి కూర కంటికి చాలా మంచిది. గోంగూర వేయటం వల్ల కూర పులుపు ఉంటుందండి, మనకు కావాల్సిన టేస్ట్ బాగా వస్తుంది.
జుట్టుకు కూడా మంచిదండి గోంగూర తినటం వల్ల. మీరు గోంగూర ప్రతి కూరల్లో యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆకుకూరల్లో ఈ మూడు కాంబినేషన్ అయితే తప్పకుండా వండుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళే చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మంచి మంచి రెసిపీస్ అన్నీ చేసి పెడతాను. Bye friends.